చంద్రబాబు నాయుడు గారి హృదయ సామ్రాజ్య విజేత, కునారిల్లిపోతున్న హైందవ సామ్రాజ్య విస్తరణను అరికట్టలేకపోతున్నటువంటి పరిస్థితులలో దాని జీర్ణోద్ధరణకు నడుం బిగించినటువంటి కొత్త ప్రవక్త అవతారమూర్తి అయిన బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తరువాత ఆయన నిరంతరము తన వింజామర లాంటిది ప్రజల మీద విషవాయువులు చిమ్మేటువంటి వీచిక అయిన తన ఛానల్ ద్వారా YSR Congress Party మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మరి పూర్వ అధ్యక్షునిగా నా మీద ఒక వాస్తవాన్ని మాట్లాడుతున్నందుకు, జరుగుతున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతున్నందుకు నిరంతరము నా మీద డిబేట్లు పెట్టి నేను ఒక నాస్తికుణ్ణని, నేను క్రైస్తవుణ్ణని, నేను అవినీతిపరుణ్ణని, టీడీఆర్ బాండ్లల్లో వేల కోట్లు కొట్టేసినాడనని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ తన వందిగామతులైనటువంటి వందిమాగదులతో మాట్లాడిస్తూ చాలా జబ్బలు చరుపుకుంటున్నటువంటి బిఆర్ నాయుడు గారికి నాస్తికునికి క్రైస్తవునికి మధ్య కూడా తేడా తెలియనటువంటి ఏ టెక్నాలజీని అత్యద్భుతంగా వినియోగించాలనేటువంటి మీరు ఈ పాటి చిన్న చిరుజ్ఞానం కూడా మీకు లేకపోవటం అంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మీరు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలుగా వస్తుంది. టీటీడీలో సంపూర్ణ ప్రక్షాళన చేస్తానని చెప్పి వచ్చినటువంటి మీరు శ్రీవాణి విషయంలో కావచ్చును, తొక్కిసలాటల విషయంలో కావచ్చును, లేకపోతే గోవుల విషయంలో కావచ్చును, ఏ విషయంలోనైనా మా మీద ఆరోపణలు చేసి కాలం గడపటమే తప్ప గతంలో మా మీద ఆరోపణలు ఈ రకంగా చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు పదహైదు నెలలు కావస్తున్నా కూడా ఎందుకు ఏ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేకపోతున్నారు? కాలయాపనే ఎందుకు చేయగలుగుతున్నారు? మా మీద మీరు చేసినటువంటి అభాండాలన్నీ కూడా అబద్ధాలు కాబట్టి మిమ్మల్ని మోసే మీ భజన రాయుళ్లతో నిరంతరం నన్ను తిట్టించటమే తప్ప మీరు చేసినటువంటి ఒక మంచి పని చెప్పండి బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు. ఒక కొత్త ప్రవక్తలాగా ఆవిర్భవించినారు కదా మీరు. మీరు చేసినటువంటిది ఏంటి? ఈ ఈ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మంచి కార్యక్రమమైనా చెప్పారా, చేశారా?
శ్రీవాణిని రద్దు చేస్తాను అని వీర ప్రగల్భాలు పలికినారు. ఇప్పుడు శ్రీవాణి లేకపోతే ఈ రాష్ట్రంలో, దేశంలో గుడులు కట్టేదానికి డబ్బులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి. అంతగా శ్రీవాణి ప్రజల్లో గొప్ప పేరుగాంచినటువంటిదే కాకుండా మేము తీసుకున్నటువంటి ఆ నిర్ణయం అత్యద్భుతమైనటువంటిదని, దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయలేరు అనని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మానవ హక్కుల ఉల్లంఘన క్యూ కాంప్లెక్స్లో పెడితే భక్తుల్ని అని అన్నారు. ఆ తర్వాత మీరే తీసుకున్నటువంటి నిర్ణయం మూడవ క్యూ కాంప్లెక్స్ను కట్టాలా అన్నటువంటి విషయం. నేనేమడిగా, క్యూ కాంప్లెక్స్ను మళ్ళీ ఎందుకు కట్టాలనుకుంటున్నారు, ఏ టెక్నాలజీతో మీరు చాలా శీఘ్ర దర్శనం చేయిస్తానని చెప్పినటువంటి నాయుడు గారు మీరెందుకు చేయలేకపోతున్నారు అన్నటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా నా మీద వ్యక్తిగతంగా దాడి చేస్తే ఎట్లా బొల్లినేని నాయుడు గారు? కరెక్ట్ కాదు కదా అది. అందులోనూ మీరు ప్రవక్త, అవతారమూర్తి, మీరు మీ ఛానల్లో ఈ రకంగా నన్ను తిట్టడం మూలంగా హైందవ సంస్కృతి పరిపూర్ణత వస్తుందనుకుంటున్నారా, జీర్ణోద్ధరణ జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఒక్క నిర్ణయం కూడా తీసుకోకపోగా అక్కడ మీ మాట వినేటువంటి అధికారులు ఎవ్వరూ లేరు అన్నటువంటి విషయం కూడా చాలా సుస్పష్టం. అక్కడున్నటువంటి పై అధికారులకు మీకు పడటం లేదు అన్నటువంటిది దేశమంతా చూసేసింది. కనుక మీరేం చేస్తున్నారు? ప్రచారం కోసమని పత్రికా సమావేశాలలోనో లేకపోతే మీ ఛానల్ ద్వారానో మిమ్మల్ని ప్రశ్నిస్తే భరించలేనటువంటి స్థితికి చేరుకుంటున్నారు. నేను మీరు మఠాలకు ఈ రకమైనటువంటి నోటీసులు ఇవ్వటం తప్పు, మఠాలను అవమానించటమే అని నేను మాట్లాడితే మీ భజన వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారంటే, పాకిస్తాన్ బార్డర్లో తీవ్రవాదులు వస్తున్నారు కనుక భద్రతా చర్యలలో భాగంగా హైందవ ధర్మ పరిరక్షణ కోసమని కొండ మీద భద్రతా చర్యలలో భాగంగా మఠాలకు నోటీసులు ఇవ్వటం జరిగింది అని అంటున్నారు. అంటే మఠాధిపతుల్ని ముఠాధిపతులు అనుకుంటున్నారా బి.ఆర్.నాయుడు గారు, మీ పాలక మండలి? వాళ్ళు మోసేటువంటి కమండలంలో ఏమైనా రసాయనిక పదార్థాలు ఉన్నాయని అనుకుంటున్నారా? వాళ్ళ భుజాన వేలేటువంటి ఆ సంచిలో బాంబులు వేసుకొని తిరుగుతారనే భావన మీలో ఉందా? వాళ్ళ దండం, వాళ్ళు మోసేటువంటి పవిత్రమైనటువంటి దండం మీ దృష్టిలో అణ్వాస్త్రంగా కనపడుతోందా?
వాళ్ళు భక్తులకందరికీ ఇచ్చేటువంటి చిరు తీర్థం మీకు నిషేధిత వస్తువుగా అనిపిస్తుందా? వాళ్ళ వెనక పరిచారకుడు తీసుకుని వచ్చేటువంటి కుంకుమ, విభూది, పసుపు ఇవి మీ దృష్టిలో నిషేధించబడ్డటువంటి వస్తువులుగా అనిపిస్తుందా? ఇలా వాళ్ళను అవమానపరచటం తప్పు అని నేను మాట్లాడితే పాకిస్తాన్ బార్డర్లో తీవ్రవాదుల ప్రవేశం జరుగుతూ ఉంది కాబట్టి మఠాధిపతులకు నోటీసులు ఇవ్వటం జరిగింది అన్నటువంటి మాట మాట్లాడేటువంటి ఆ మహాజ్ఞానులను మీ పక్కన పెట్టుకొని నన్ను తిట్టించటానికి వాళ్ళను హ్యాపీగా వాడుకుంటూ తద్వారా వాళ్ళు పొందుతున్నటువంటి లబ్ధి ఎంతనో అందరికీ కూడా చాలా బాగా తెలుసును ప్రపంచమంతా కూడా ఈరోజు ఈరోజు బి.ఆర్.నాయుడు గారు, నిన్న చర్చిలో మీరు ఒక మాట మాట్లాడిచ్చినారు, కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అయినాడు అని. ఎస్, నేను అరెస్ట్ అయినా మీలాగా వ్యాపారాలు చేసో దొంగ పనులు చేసో కాదు. ఆ రోజున ఈ దేశ స్వాతంత్రం కోసమని, విముక్తి కోసమని జరుగుతున్నటువంటి ఘోరాలకు, అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడి అతి చిన్న వయసులో నేను ఇరవై ఒక్క నెలల పాటు జైల్లో ఉన్నా చాలా గర్వపడుతున్నా దానికి. నేనేమి భయపడను. మీరు నా మీద చర్య తీసుకుంటారనో, నా మీద చాలా తీవ్రమైన వ్యక్తిత్వ హననం చేసి నా నేను భయపడతానను అనుకుంటే చాలా తప్పు. మీరు ఎంతగా నన్ను నిర్బంధానికి గురి చేసి నాకు మానసికమైనటువంటి ఒత్తిడి కలిగించాలన్నటువంటి ప్రయత్నం చేస్తే అంతకంటే ఎక్కువగా నేను మాట్లాడటం జరుగుతుంది, ప్రశ్నించటం జరుగుతుంది. ప్రజలకు ఒక బాధ్యత కలిగినటువంటి మనిషిగా, సామాజిక పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిగా నేను నిరంతరం జరిగే తప్పుల్ని ప్రశ్నిస్తూనే ఉంటాను బి.ఆర్.నాయుడు గారు. అలాగే మీ స్థానం అక్కడ దఫేదార్కి ఎక్కువ, జూనియర్ అసిస్టెంట్కు తక్కువ అని అందరూ అనుకుంటున్నారు టీటీడీలో. మీరేమో మీ స్థానాన్ని గమనించకుండా మీరు మా మీద పడితే ఎట్లా స్వామి, నాకు అర్థం కాలా. మీ స్థాయి అది అని టీటీడీలో అందరూ అనుకుంటున్నారు. మీ మాట ఒక్క అధికారన్నా వింటున్నాడా? ఒకే ఒక్క విషయంలో విన్నారని నేను విన్నా. అది కూడా ఏందిరంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి ఆయన కొండకొచ్చినప్పుడు, గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఆయనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి బాలాజీ దీక్షితులు అనేటువంటి శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి అర్చకుడు ఆయనతో పాటు దర్శనానికి వచ్చాడని. ఆ అర్చకుడు డ్యూటీలో లేడు యాక్చువల్గా, ఆ రోజున లీవ్ పెట్టాడు. సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారే ఆయన కోటాలో ఆ టికెట్ బాలాజీ దీక్షితులకు కొని ఆ దర్శనానికి వచ్చినారు. ఆయన మీద మెమో ఇప్పించగలిగినారు మీరు. అలాగే చీర్ల కిరణ్ అనేటువంటి పవన్ కళ్యాణ్కి సంబంధించిన సామాజిక వర్గీయుడి మీద కూడా మీరు ఇదే రకమైనటువంటి మెమో ఇప్పించగలిగినారు. అంటే సమా ఆయన సామాజిక వర్గం కాబట్టి. ఎందుకు ఈ పని చేసినారు అని అంటే అందరూ అనుకుంటున్నటువంటి విషయము, ఆ రోజున తొక్కిసలాట జరిగిన రోజున, వైకుంఠ ఏకాదశి రోజున మిమ్మల్ని ప్రజలకందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పమన్నాడు పవన్ కళ్యాణ్ అన్నటువంటి కోపంతో కసితో రగిలిపోయి ప్రతీకారేచ్ఛగా ఈ రోజున బాలాజీ దీక్షితుల్ని మీరు వేటు వేసినారు అని అందరూ అనుకుంటున్న విషయం. ఇందులో ఈ ఒక్క విషయంలో మీరు సక్సెస్ అయినారు అని అనుకుంటున్నారు. ఇది మీ కథ. అయా, ఏఐ టెక్నాలజీ, ఈ చాట్ పిఏటి, జీపీటీ వీటి గురించి మాట్లాడేటువంటి మీరు ఏ రకంగా శ్రీవారి దర్శనం చేయించాలని అనుకుంటున్నారు? మీరు మీరు మాట్లాడేటువంటి మాటలు ఈ రోజున చాలా హాస్యంగా మారిపోయి జనాలు రకరకాలుగా అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, బి.ఆర్.నాయుడు గారు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్నే బయటికి తెచ్చి చూపిస్తారు ఏ ఆ టెక్నాలజీ ద్వారా అనేటువంటి చర్చ ఒకటి జరుగుతున్నది. అలాగే ఈ స్వామి అంటే ఈ ప్రవక్తకి ఉన్నటువంటి అనన్య అసామాన్యమైనటువంటి భక్తి పారవశ్యతతో దైవ దర్శనానికి వచ్చేటువంటి భక్తులకి లడ్డూ ప్రసాదం మాత్రమే కాకుండా అదనంగా పీచు మిఠాయి, అలాగే పాపకారను కూడా ఇస్తారు భక్తుల ప్రసాదంలో. ఈ వీటిని కూడా భాగస్వామ్యం చేసి పీచు మిఠాయి, పాప్కార్న్ కూడా ఇస్తారు అనని మీ మీద నవ్వుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్న నాయుడు గారు, మీరు నా మీద ఎంత ద్వేషించినా, మీ ఛానల్, మీరు చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంత ప్రతీకారంతో రగిలిపోయినా నేను ప్రజల కోసమని హైందవ ధర్మ పరిరక్షణలో నేను ఒక సేవకునిగా నా వంతు పాత్ర నేను నిర్వహించకుండా పోను. మీరు నా మీద ఎంత నిర్బంధం ప్రయోగించినా, ఎంత విషాన్ని నా నోటిలో పోసి తాగించినా నేను వెనుకంజ వేసేటువంటి ప్రసక్తి రాదు, రాబోదునని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.